చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
So triple R గురించి వస్తే అసలు ఈ ట్రిపుల్ ఆర్ అప్డేట్ ఏంటి, ఎలా ఉంది right now the construction?
Actually triple R, actually it's both state government and central government project అమ్మా. సో మొన్నటి వరకు కొద్దిగా మందగుడిగానే సాగింది. అయితే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు <clears throat> ఒక 2,000 2,500 acres land pooling అయిపోయింది. సో ల్యాండ్ పూలింగ్ ఇంకో 1-2 ఇయర్స్ పట్టొచ్చు. పట్టిన తర్వాత ఒకసారి ల్యాండ్ పూలింగ్ అయిందంటే then the real process starts. ORR కూడా మనకి ఆల్మోస్ట్ 7, 8, 9 సంవత్సరాలు పట్టింది. ట్రిపుల్ ఆర్ఆర్ కూడా పడుతుంది. బట్ ఒక్కసారి ట్రిపుల్ ఆర్ఆర్ వచ్చేసింది, యాక్టివేట్ అయింది, యాక్షన్లోకి వచ్చింది అంటే స్టార్ట్ చేస్తారంటే మాత్రం అక్కడ no, you cannot touch the lands. So ఇప్పుడు ట్రిపుల్ ఆర్ఆర్కి గ్రోత్ కారిడార్, ట్రిపుల్ ఆర్ఆర్కి ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ అటు, 3-4 కిలోమీటర్ ఇటు, రెండు పక్కల కూడా it is going to become a growth corridor. So they can definitely start. ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. మొన్న సీఎం గారు కూడా చెప్పారు కదా, municipality to up to ORR is called as urban area, ORR to triple RR is called as suburban area, and triple RR to Telangana border is called as rural area. మూడు ఏరియాస్లో రౌండ్ the 360 డిగ్రీస్లో 10-12 శాటిలైట్ పెట్టమని, 12 14 number I don't know very clearly, but satellites వస్తాయి. శాటిలైట్స్ తర్వాత టౌన్షిప్స్, శాటిలైట్ అంటే శాటిలైట్ టౌన్షిప్స్, అదేవిధంగా ఫార్మా క్లస్టర్లు వస్తాయి. ఈ రెండు వచ్చాయంటే మాత్రం గ్రోత్ అనేది అక్కడ ఇప్పుడు కొద్దిగా మీరు ఓఆర్ఆర్ దాటిన తర్వాత షాద్నగర్ కానీ అటు మన ముంబై హైవే కానీ ఇప్పుడు కూడా మనం అందుబాటులో ఉన్నట్టు అనుకోవచ్చు. కానీ ఒకసారి ట్రిపుల్ ఆర్ఆర్ కనుక స్టార్ట్ అయ్యి రోల్ యాక్షన్లోకి వచ్చిందంటే మాత్రం అక్కడ కూడా చేతులు పట్టుకుంటే కాలుతాయి రేట్లు. అసలు మనం కెనాట్ ఈవెన్ టచ్. ఇప్పుడు ఎలాగైతే మోకిలా శంకర్పల్లి 40, 50, కొన్ని ఏరియాలో అయితే శంకర్పల్లి 70,000 80,000 కూడా అమ్ముతున్నారు gated communities per square yard. So ఆ రేంజ్కి వెళ్ళిపోతే మళ్ళీ మనం ఎఫోర్డ్ చేయలేము. సో ఇన్వెస్టర్స్కి ట్రిపుల్ ఆర్ఆర్కి రోడ్ ఆ రింగ్ చుట్టూ 330 కిలోమీటర్స్ ఏదైతే ఉందో స్ప్రెడ్, దగ్గరలో కొనుక్కునే వాళ్ళకి ఎప్పటికైనా గ్రోత్ గ్యారంటీగా ఉంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. సో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ట్రిపుల్ ఆర్ఆర్ మేబీ నేను ఎక్స్పెక్ట్ చేసేది 5 to 7, 8 years డెఫినెట్గా పట్టొచ్చు ఇప్పుడు నుండి. యాక్షన్ అయితే స్టార్ట్ అయింది యాక్టివ్గా. Government is also very serious. మన మినిస్టర్ గారు కూడా చెప్పారు దాన్ని స్పీడప్ చేయమని. సో ఫండ్స్ ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకి, ఇంకొద్ది ఫండ్స్ కావాల్సి ఉంటుంది. దాన్ని ప్లాన్ చేసుకుంటే. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మంచి పాయింట్ ఏంటంటే, అంత ముందు ఉన్న స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి మంచి సంబంధం లేకుండా కొద్ది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లో చాలా ఫండ్స్ ఆగిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడున్న సీఎం అయితే మాత్రం is having trying to maintain good rapport irrespective Congress, BJP బద్ధ శత్రులైనా, but state development కోసం CM has to go and request the central government. Central government మొన్న చూసుకుంటే జీతాలు కూడా లేట్ అయిపోయాయని విన్నాం లాస్ట్ టైంలో. ఈసారి జీతాలు టైంలో వేస్తున్నారు. అండ్ 14,000 కోట్లు మొన్న సీఎం గారు అడిగారు, అడిగితే 10,000 కోట్ల దాకా శాంక్షన్ అయింది. అట్లనే ఇన్వెస్టర్స్ రావడానికి ఎఫర్ట్స్ పెడుతున్నారు. దావోస్ వెళ్ళినప్పుడు మన సీఎం గారు ఆల్మోస్ట్ 40,000 క్రోర్స్ తీసుకొని వచ్చారు ఇన్వెస్టర్స్ని. So that's a positive sign to the Hyderabad. And Hyderabad అన్ని రంగాల్లో, అన్ని డైరెక్షన్స్లో, అన్ని జోన్స్లో కూడా పెరిగి అందరూ బయర్స్కి హ్యాపీగా everybody should become a house owner. నేను ఆల్రెడీ నా కెరియర్లో 11,000 మందిని ప్రాపర్టీ ఓనర్స్ చేశాను, 11,000 మందిని ఇండిపెండెంట్ రియల్ ఎస్టేట్ లీడర్స్ చేశాను. I'm still in the process of making and we're in the process of mentoring the companies, project marketing, sales and marketing training ఇవ్వడం జరుగుతుంది, డిజిటల్ మార్కెటింగ్. సో ఈ వేరియస్ రంగాలు రియల్ ఎస్టేట్లో ఏంటంటే we taken a commitment, we will contribute a part from the Realtor Oxygen side to the growth of the real estate community. I'm especially working on upliftment of broker community.
Okay.
మీరు చూసుకుంటే కనుక 1,00,000 మందిని ట్రైన్ చేయాలని ఒక అంబిషన్ పెట్టుకున్నాం. We're in the process with the support of the public, students, developers, agents, వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఈ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా we will reach our goal అనేది ఉంది. సో మరొకసారి చివరిగా ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా మమ్మల్ని సంప్రదించండి. We're able to guide you not only investment, you want legal opinion, you want encumbrance certificate, you want valuation, A real ఎస్టేట్కి allied bank loan ఏది కావాలన్నా మనల్ని సంప్రదించవచ్చు. మా దగ్గర ఏజెంట్స్ ఉన్నారు, దానికి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. We will definitely guide you and see that you buy your house in a good location for a good returns. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.